నిన్ను క్షమించానని చెప్పేసి చెప్పకుండా క్షమించేసి తనలో తాను ఆ మనుషులను క్షమించేసి ఉండే వాళ్ళ యొక్క లాజిక్ ఎలా ఉంటుందో ఇప్పుడు చిన్న క్లారిటీ తీసుకుందాం. ఖచ్చితంగా ఒక వ్యక్తిని క్షమించేసి అంటే చెప్పరు. ఇప్పుడు క్షమించేవాడు చెప్పడు, నిన్ను క్షమించాను పో, ఆ క్షమిస్తున్నాను వాళ్ళని అని చెప్పేసి ఇంకోరు కూడా ఎవరికి చెప్పరు. వాళ్ళు ఏం చేస్తారంటే మనసులో వాళ్ళకి వాళ్ళే ఎదుటి వాళ్ళు ఎలాంటి పొరపాట్లు చేసినా, ఎలాంటి తప్పులు చేసినా అవి పట్టించుకోకుండా వాళ్ళలో వాళ్ళు మానసికంగా వాళ్ళ మనసులో వాళ్ళు వాళ్ళని క్షమించేసి హ్యాపీగా ఉంటారు. ఇది ఎవరు చేస్తారంటే ఖచ్చితంగా క్షమించడం వల్ల ఏర్పడేటువంటి లాభం ఖచ్చితంగా ఎలా ఉంటుందో తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ పని చేస్తారు. యా హండ్రెడ్ పర్సెంట్. ఎలా అంటే ఇప్పుడు ఒక వ్యక్తి తన విషయంలో ఏదో తప్పు చేసాడో లేకపోతే పొరపాట్లు చేసాడో చేసినప్పుడు ఏమవుతుందంటే తెలియకనో తెలిసో ఏదైనా తప్పులు పొరపాట్లు చేసినప్పుడు తన విషయంలో ఏదైనా నష్టం జరిగినా, ఏదైనా ఎఫెక్ట్ అయినా, ఏదైనా కోపం వచ్చేటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ క్షమించడం వల్ల జరిగేటువంటి లాభాలు తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని క్షమించేస్తారు. అంటే వీళ్ళు నేను క్షమించిన పోయి కానీ నువ్వు ఆ తప్పు చేసినా నేను పట్టించుకుంటలేను, నేను క్షమించిన అని చెప్పరు వీళ్ళు. అలాగని చెప్పేసి ఇంకో వ్యక్తి కూడా చెప్పరు వీళ్ళు. వాళ్ళ మనసులో వాళ్ళే వాళ్ళని క్షమించేసి వదిలేస్తారు. అలా వదిలేయడం వల్ల వాళ్ళకి ఏర్పడేటువంటి లాభం ఏందో ఇప్పుడు చిన్న మాట్లాడుకుందాం. వాళ్ళకి జరిగేటువంటి లాభం ఏందో చూద్దాం. అదేంటంటే ఒక వ్యక్తిని ఎంత తప్పు చేసినప్పటికీ ఆ వ్యక్తిని మనం మానసికంగా క్షమించేసినాం అనుకో, మళ్ళీ వాళ్ళని పట్టించుకోకుండా, మళ్ళీ ఆ తప్పుల గురించి పట్టించుకోకుండా, వాళ్ళు చేసిన పొరపాట్ల గురించి అల్లియకుండా, మరోసారి మాట్లాడకుండా, ఊరికే పదే పదే గుర్తు చేయకుండా, అసలు ఆ విషయాన్నే మర్చిపోయి హ్యాపీగా మళ్ళీ యథావిధిగా అంతకుముందు ఎలాగైతే స్నేహాన్ని కొనసాగించారో, ఎలాంటి సంబంధాన్ని కొనసాగించారో అలాంటి సంబంధాన్ని వాళ్ళు కొనసాగిస్తారు. అలా ఉండడం వల్ల వీళ్ళు మానసికంగా నేను ఒక వ్యక్తిని క్షమించాను, అంత పెద్ద తప్పు చేసినా నేను క్షమించిన అని చెప్పేసి ఒక ఆలోచన వీళ్ళలో మైండ్లో ఉంటుంది చూసినావా, అది వాళ్ళని చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా, ఎంతో సంతోషాన్ని అందించేటువంటి అవకాశం ఉంటుంది. సో వీళ్ళ మనసులో ఏర్పడేటువంటి ఆ సంతోషం, ఆనందం, ఉత్సాహం ఏదైతే ఉందో దాంతో ఇంకా ఇంకా వీళ్ళు ఉత్సాహంగా చేసుకునే పనులు కానీ, ఆలోచించే విషయాలు కానివ్వండి, లేకపోతే ఏ విషయంలో కానివ్వండి, వీళ్ళు చాలా షార్ప్గా ఉంటారు. ఇది వీళ్ళకి జరిగే లాభం.
ఒక చిన్నది ఏంటంటే నేను ఆ వ్యక్తిని క్షమించేసిన, క్షమించేసిన అని ఒక చిన్న ఆలోచన ఏదైతే ఉందో వాళ్ళకి మనసులో ఒక సంతోషాన్ని డెవలప్ చేస్తుంది. ఒక ఆనందం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఉత్సాహం అనేది డెవలప్ అవుతుంది వాళ్ళ. ఆ ఉత్సాహం వల్ల వాళ్ళు ఏ పని చేసుకున్నా కానీ, ఏ ఆలోచన చేసినా కానీ చాలా హ్యాపీగా, చాలా టాలెంటెడ్గా కంప్లీట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది క్షమించే వాళ్ళు జరిగేటువంటి లాభం ఏది మానసికంగా. ఇంకో లాభం ఏంటంటే ఎవరైతే వీళ్ళ విషయంలో పొరపాట్లు, తప్పులు తెలిసి తెలియక పొరపాట్లు, తప్పులు చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసారో వాళ్ళను మళ్ళా యథావిధిగా పట్టించుకోకుండా, వాళ్ళ తప్పుల గురించి మాట్లాడకుండా, వాళ్ళ గురించి ఎత్తి పొడవకుండా స్నేహాన్ని కొనసాగిస్తుంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మనసులో, నేను ఇంత పెద్ద ఇలాంటి పొరపాట్లు చేసినా కూడా ఆ మనిషి పట్టించుకోకుండా మళ్ళీ నాతో యథావిధిగా స్నేహం చేస్తూ, నాతో సంబంధాన్ని కొనసాగిస్తూ, నన్ను ఏది అనకుండా ఇంత ఉదార స్వభావంతో, ఇంత గొప్ప మనస్తత్వంతో నాతో మళ్ళీ కలిసి ఉంటుండు అంటే నేను ఈ పొరపాటు ఎందుకు చేసినా అనేటువంటి ఒక ఆలోచన వాళ్ళ మైండ్లో డెవలప్ అవుతూ ఉంటుంది. అది వాళ్ళు చెప్పకపోవచ్చు బయటికి, కానీ వాళ్ళ మనసులో రన్ అవుతూ ఉంటుంది, వాళ్ళ మనసులో నడుస్తూ ఉంటుంది ఆలోచన. మళ్ళీ ఆ వ్యక్తి జీవితంలో ఈ వ్యక్తికి సంబంధించిన విషయాల్లో ఎలాంటి పొరపాటు కూడా చేసే ప్రయత్నం చేయడు. ఎందుకంటే తనలో ఒక గిల్టీ క్రియేట్ అవుతుంది. దానివల్ల ఆ గిల్టీ అనేది క్రియేట్ అయిపోయి నేను తెలిసినా తెలియకుండా ఒక పొరపాటు చేసిన అయినా ఆ వ్యక్తి నన్ను ఏది అనకుండా, నన్ను శిక్షించకుండా, అసహించుకోకుండా నన్ను మళ్ళీ యథావిధిగా దగ్గర తీసుకొని సంబంధాన్ని, స్నేహాన్ని కొనసాగిస్తుందంటే నేను ఎంత పిచ్చోనన్నటువంటి ఒక ఆలోచన వాళ్ళ మైండ్లో వస్తుంది. నేను ఆల్రెడీ నేను ఎలాంటి పొరపాటు చేసినా అనేటువంటి ఆలోచన వాళ్ళ మైండ్లో వస్తుంది. అలాంటి ఆలోచన వల్ల వాళ్ళు ఈ మంచి విషయంలో ఏ విషయంలో కానీ ఏదైనా రాంగ్ స్టెప్ పడితే బాగుండదు అనేటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఖచ్చితంగా. ఏదైనా పొరపాటు జరిగి మళ్ళీ ఏదైనా తప్పు జరిగితే బాగోదు అనేటువంటి భయాందోళనతోనే ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి స్టెప్ జాగ్రత్తగా నడుచుకునేటువంటి ఆలోచన చేస్తుంటారు. ఈ వ్యక్తి విషయంలో కాదు, ఆ ఆలోచన వల్ల మిగతా ఏ ఒక్కరి విషయంలో కానీ చుట్టుపక్కల ఎవరి విషయంలో కూడా వీళ్ళు అస్సలు ఎలాంటి పొరపాట్లు చేసేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే మానసికంగా వాళ్ళలో కూడా ఒక రకమైనటువంటి ఫీలింగ్ డెవలప్ అవుతుంది. ఏంటంటే నేను ఒక పొరపాటు చేసిన అయినా ఆ వ్యక్తి నన్ను తప్పు పట్టలేదు, అంటే నేను ఎలాంటి పొరపాటు చేసినా ఎలాంటి తప్పు చేసినా తనలో తను అనుకుంటాడు. అనుకొని ఈ వ్యక్తి విషయంలో కాదు, ఇంకా ఏ వ్యక్తి విషయంలో కూడా వాళ్ళు అలాంటి పొరపాట్లు చేసేటువంటి ఆలోచన చేయరు. ఏదైనా మాట్లాడినా, ఏదైనా పని చేసినా, ఏదైనా స్టెప్ తీసుకున్నా కానీ ఖచ్చితంగా అందులో తప్పులు జరగకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేసుకుంటారు. ఖచ్చితంగా ఎలాంటి తప్పు జరగకుండా జాగ్రత్త పడుతూ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ విషయంలో, ఎవరి విషయంలో కానీ, ఇదివరకు ఎవరి విషయంలో తప్పు చేస్తారో వాళ్ళ విషయంలో కానీ ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకునే అటువంటి ఆలోచనలో ఉంటారు. సో ఇదే అన్నమాట. దీనివల్ల ఒక మనిషిని క్షమించి మళ్ళీ ఆ వ్యక్తితోని యథావిధిగా స్నేహం కొనసాగించడం వల్ల జరిగేటువంటి లాభం, తనకి మనసులో ఆ ఉత్సాహం పెరుగుతూ తను హ్యాపీగా ఉండగలుగుతాడు. ఎదుటి వ్యక్తి కూడా తన తప్పును తను తెలుసుకొని తన విషయంలో కాకుండా ఇంకెవరి విషయంలో కూడా తప్పులు చేసేటువంటి ప్రయత్నం చేయడు. ఇదన్నమాట. ఇది క్షమించడం వల్ల జరిగేటువంటి లాభం తెలిసిన వాళ్ళు ఎదుటి వాళ్ళని ఖచ్చితంగా క్షమించడం అనేది జరుగుతుంది. ఇదే అన్నట్టు లాజిక్. ఓకేనా? Thank you.